పట్టణంలో పేర్ని నాని గారు, వారి కుమారుడు ఆగడాలు రోజు రోజుకి శృతి మించిపోతా ఉన్నాయి. ఈరోజు ప్రచారంలో వాళ్ళు జనసేన కార్పొరేటర్గా పోటీ చేసినటువంటి కర్రి మహేష్ గారి ఇంటి దగ్గర కారు మీద దాడి చేసి, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద కూడా దాడి చేసి, ఒక మహిళను కూడా చూడకుండా మరి ఆవిడ మీద చెప్పుకోలేని ప్లేసుల్లో కూడా వాళ్ళు దాడి చేసి అవమానకరంగా మాట్లాడి, వాళ్ళ యొక్క కులాల గురించి కూడా మాట్లాడి, మీకు అవసరమా రాజకీయాలు అని చెప్పి దాడి చేసి ఒక కుర్రాన్ని చితకబాది, చివరికి వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేద్దామన్నా పోలీస్ స్టేషన్ కూడా దాడి చేయడానికి వాళ్ళు ముందుకు వస్తే పారిపోయే గదిలో దాక్కున్న దౌర్భాగ్య స్థితికి వాళ్ళ పోలీస్ స్టేషన్ కూడా రక్షణ లేదు. ఇది మొట్టమొదటి నుంచి మేము చెప్తానే ఉన్నాం. పేర్ని నాని గారు, పేర్ని నాని గారు కుమారుడు గారు మచిలీపట్నంలో చాలా కాలం నుంచి కొంతమంది గంజాయి బ్యాచ్ల్ని పోగు చేసి అర్ధరాత్రులు దాడులు చేపించి, దౌర్జన్యం చేపించి అనేక మంది అమాయకుల్ని బలి చేస్తూ ఉన్నారు. మేము ఏదైతే దాదాపు నెల రోజుల నుంచి జరిగినటువంటి ఇన్సిడెంట్ల మీద పోలీస్ స్టేషన్లో అనేక కంప్లైంట్లు ఇచ్చాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినా పోలీసులు యాక్షన్ తీసుకోరు. సాక్షాత్తు ఎస్ఐ, మరి రూరల్ ఎస్ఐ గారు ఎవరైతే మేము కంప్లైంట్ ఇచ్చామో ఆ వ్యక్తిని తీసుకొస్తే సాక్షాత్తు పేర్ని నాని గారి కుమారుడు, తర్వాత పేర్ని నాని గారు వందల మందిని స్టేషన్ మీద తీసుకెళ్లి దాడి చేసి ఫర్నిచర్ పగలగొట్టి ఎస్ఐ మీద కూడా దౌర్జన్యం చేశారని చెప్పారు. కానీ అతను వీఆర్లో పెట్టారు ఎస్ఐని. అంటే ఏం జరుగుతోంది? No action. Station మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసులు ఉండవు. న్యాయం చేయాలని ప్రయత్నించినటువంటి ఎస్ఐకి మటుకి వీఆర్లో పెడతారు పనిష్మెంట్. ఏం చేస్తా ఉంది పోలీస్ వ్యవస్థ? అసలు పోలీస్ వ్యవస్థ ఉందా? ఇవాళ మేము ప్రజాస్వామ్యబద్ధంగా చాలా శాంతియుతంగా ఎక్కడ కూడా గొడవలు జరగకుండా ప్రతి ఒక్కరిని కూడా మనం సమన్వయంతో పోదాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందామని మేము వెళ్తా ఉంటే ఇవాళ ఓటమి భయంతో పేర్ని నాని గారు, పేర్ని నాని గారు కుమారుడు ఇవాళ అధికారాన్ని చలాయిస్తూ ఇవాళ పోలీసులను కూడా మేనేజ్ చేస్తా ఉన్నది. ఇవాళ ఈ ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి కారణం పోలీసు వ్యవస్థ కూడా మేనేజ్ చేస్తారని వాళ్ళ డౌట్ వస్తూ ఉంది. ఇవాళ ఎన్నికల కోడ్ వస్తే ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండాల్సినటువంటి పోలీసులు వాళ్ళకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారనే విధంగా కనబడతా ఉంది. అమాయకులు పట్టుకుని వాళ్ళు బాదుతూ ఉంటే, దాడి చేస్తూ ఉంటే రేపు అసలు శాంతియుతంగా పోలింగ్ జరుగుద్దా అని చెప్పి ఇవాళ భయం వేస్తా ఉంది.
ఇవాళ మేము మొదలు పెడితే ఒక్కడు కూడా రోడ్డు మీద ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి పేర్ని నాని గారు. మేము ఎప్పుడు కూడా ఇలాంటిది ఎప్పుడు ప్రోత్సహించలా. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్దాం, ప్రజల అంతిమ తీర్పు ప్రజలు ఇస్తారు, దానికి కట్టుబడి ఉండాలి. కానీ మీరు ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థల్ని చేతుల్లో తీసుకోవాలని ప్రయత్నం చేస్తే అది జరగనివ్వమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎస్పీ గారిని ఇమ్మీడియట్గా మేము కోరడం జరిగింది. ఏదైతే వాళ్ళ ఆడబిడ్డ మీద జరిగినటువంటి అవమానం, ఒక బీసీ మహిళ మీద జరిగినటువంటి అవమానం, ఇది ఖచ్చితంగా దీని మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే ఇది రాష్ట్ర స్థాయిలో ఉద్యమంగా మారుతుందని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, సామాన్యులు కూడా ఇబ్బందులు పడ్డారు. ఇవాళ కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చాక కూడా ఈ రకమైన కార్యక్రమాలు జరిగితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఎక్కుతాం. ఈ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ప్రజలకు తెలియజేసి డిపాజిట్లు కూడా కాకుండా ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొడతామని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఆ కుటుంబానికి న్యాయం జరగాల్సిందే. రేపటి వరకు మేము టైం ఇస్తున్నాం. రేపటి లోపు ఇది జరగకపోతే మా యాక్షన్ ఆఫ్ ఎలా ఉంటుందని చూస్తారని కూడా తెలియజేస్తాం.